శుభాకాంక్షలు
అందరికీ హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు.
చెప్పురా. హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఈ సంవత్సరం అనుకున్న పనులు నెరవేరాలి, మంచి మంచి పనులు స్టార్ట్ చేయాలి, మీరు అనుకున్న పనులు నెరవేరాలని చెప్పి మా మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు. లైవ్ ఒకసారి షేర్ చేద్దాం. మన చూడిపోరు చెప్పినప్పుడు చెప్పాలి. ఇగో ఇది మా చెల్లెవాళ్ళ ఇల్లు, మా అబ్రామ్ కాబోయే యాక్టర్. ఇగో ఈ వెనకంగా ఏమో పోజులు కొడుతున్నావు మా కరోడు కరోనా అది. ఇంకా లైవ్లో ఒకరు కనెక్ట్ కాలే, కనెక్ట్ కాలే, ఒకరు కనెక్ట్ అయ్యారు. ఇది అబ్బా ఏం పని లేదు అన్నా, ఏదో అన్న పండగప్పుడు అని చెప్పి లైవ్ పెట్టిన. ఏదో మా పిల్లలు కోడలు ఏ వెనక నువ్వు ఇటురా ఇటురా మాట్లాడు, ఏదైనా మాట్లాడు చెప్పు. మా కరోనా టైగర్ ఏ ఓవరాక్షన్ చేయకు. మీ అందరికీ శుభాకాంక్షలు ఉగాది. మీరు మంచి ఈ సంవత్సరం అన్న అనుకున్న పనులు సక్సెస్ చేయాలి, సక్సెస్ కండి. చెప్పు అబ్రామ్, మా కోడలు అబ్రామ్ ముద్దుగా పిలుస్తాం. మా అబ్రామ్ పాట పాడుతుంది చూద్దాం. ఇంకా లేరా నా ఎవరు లేరు, ఇంకా మిస్ అయ్యారంటే ఎవరు లేరు. ఒక ఒక ఆమె పడుకుంది ఆసనాలు, ఇద్దరు అక్కడ ఉండి ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నాం. ఇది మా అబ్రామ్ పాట పాడుతుంది కోడలు, మంచి పాట పాడరా.
పాత ఇనుప
నా పాట పాడంటే పాట వినిపోతుంది, నా పాట నాకే వినిపిస్తున్నా ఏంది? అది మన ఫేమస్ సాంగ్ పాత ఇనుప సామాన్ సాంగ్.
పాత ఇనుప సామాన్లు కొంటాం, అన్నీ.
అన్నీ కూడా కాదు పాట అట్లా కాదు. పాత ఇనుప సామాన్ కొంటాం, ప్లాస్టిక్ డబ్బాలు కొంటాం, ఇనుప రేకులు కొంటాం, బీరు సీసాలు కొంటాం, అట్టలు కొంటాం. ఇది నువ్వు వాడుతుంటే తెలుగు సినీ ఇండస్ట్రీ ఎక్కడ చచ్చిపోతాను భయం అవుతుంది. మిమ్మల్ని ఎక్కడికో తీసుకోవాలని కూడా మీరు ఇక్కడే ఉంటా అంటారు నాచారంలో, మీరు అక్కడికి ఓరు. ఇగో ఏ వెనకంగా ఏ మనోడు మంచి యాక్టింగ్ చేస్తాడు, కాకపోతే ఇప్పుడు ఓవర్ యాక్షన్ చేస్తుండు, ఓవర్ యాక్షన్ యాక్టర్ అంటారు. చెప్పు చెప్పురా అబ్రామ్, స్కూల్ ఎప్పటి స్టార్ట్ అవుతున్నాయి?
స్కూలా? రేపు.
పగిలింది తలకాయ. అందుకే యాక్షన్ చేయాలి, ఓవర్ యాక్షన్ చేస్తే ఇచ్చాం. ఒక్కసారి మోకొచ్చుడు ఇక ఎగిరేటు ఎగిరేటు. అయ్యో తాకింది కాదు, ఎందుకు చేసావు? కాదు ఎందుకు చేసినావు చెప్పాలా? ఏడోకి ఏడోకి ఇక అయిపోయా అంతే. ఇక తాకే సెకండ్ అయిందా? ఓ సొట్టలో పోయింది, ఓ సొట్ట. మళ్ళీ ఎందుకు చేస్తున్నావు? మంచిగా మాట్లాడని చెప్పినా, నువ్వు ఎందుకు తలకాయ గుద్దినావు? ఏడోకి ఏడో గతి. పాపం మావాడు హై హై రేంజ్లో పర్ఫార్మెన్స్ ఇద్దాం అనుకున్నావు, కాకపోతే అది జర ఫ్లాప్ అయిపోయింది. ఏం కాదు, ఓ ఇలాంటి మేము కూడా ఎన్నో చేసే చేసి ఈ స్థాయికి వచ్చిన ఈసారి నువ్వు కూడా తాకుతుంటాయి, ఎన్నో చేస్తుంటేనే ఈ స్థాయిలోకి వచ్చావు మేము కూడా. మీరెందుకు ఏడోకి ఏడోకి ఏం ఏం కాదు, దా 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 ఏం కాదా? లే కూసో కూసో, ఇగో మాట్లాడతారు చూడు. అగో అగో ఏమంటారు, అగో అయ్యో తాకిందా దెబ్బ, ఏం కాదా అని చెప్పు అంటుండు. ఇప్పుడు ఇప్పుడు చెప్పు ఇక, దెబ్బ తాకినందుకు నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు? సంతోషంగా ఫీల్ అవుతున్నావా? ఈ అనుభవం ఎట్లుంది? మళ్ళా మళ్ళా కావాలనిపిస్తుంది ఏమన్నా? చెప్పు. ఇగో మనోడు మనం మాట్లాడుతుంటే వెనకంగా జర పర్ఫార్మెన్స్ స్పీచ్ ఇచ్చిండు, అది కాస్త పైన డిచ్చ కొట్టింది. అలా ఉంటది. ఏడోకి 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 ఏం కాదు. గిట్లా మనం చేసేటప్పుడు కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తే గిట్టే ఉంటుంది. ఇట్లా తాకితే లేక పిల్లలు అనుకోకుండా. కానీ ఇంకా చెప్పాలి, ఏంది పాపం తగిలిందన్న బాబుకి బాగా గట్టిగా తాకింది. సొట్టనే పోయింది. గో సొట్ట సొట్ట వచ్చేసింది ఆల్రెడీ, పైపు కొంచెం పెట్టింది. ఇంకా స్ట్రాంగ్ బాడీ ఇది, స్ట్రాంగ్ ఉక్కు. కరోనా టైంలో పుట్టిన కర్రోడు, ముద్దుగా కర్రోడు అనుకుంటాం. అయ్యో అయ్యో అయ్యో. ఇది ఇవాళ మనకు ఉగాది అని కూడా తెలియదు. పొద్దు పొద్దుగాలే రాత్రి చెప్పడు చెప్పలేదు నాన్న సాయనను ఉగాది అని. రేపు నేను పొద్దుగాల పోయి కాడికి వచ్చి వాట్సాప్లో గ్రూప్లో వస్తే వచ్చినాం, చూస్తే ఉగాది శుభాకాంక్షలు వచ్చింది. ఇది ఫ్రెండ్స్, ఏదో జస్ట్ మా పిల్లల్ని చూపిద్దాం అనుకున్నాం, ఇగో ఇట్లా వేసారు. ఇగో ఈమె పట్టుకొని వస్తుంది, మీరు ఇట్లా వేసుకురా అమ్మ. ఇంకా అయిపోలే, అప్పుడే వచ్చింది దెబ్బ తాకినాక ఇది. ఇగో మావని దెబ్బ తాకినందుకు బచ్చం వచ్చింది. ఇగో ఇంత గిలాస నింపుకొచ్చింది. మీరు ఆల్రెడీ పచ్చడి చేసుకోన్నారా?
ఉగాది స్పెషల్ మనకు తెలుగు సాంప్రదాయానికి సంబంధించింది. దీనిలో ఏంది, తీపి, చక్కెర, బెల్లం, పులుపు, చేదు అన్నీ మిక్సింగ్ చేసి ఉంటాయి. ఎందుకంటే ఈ పచ్చడిలాగా పచ్చడికి ఒక స్పెషాలిటీ ఉంటుంది. మన జీవితంలో తీపి చేదు అనుభవాలు ఎలాగో కలుపుకొని ఎలా బతకాలో అందుకే ఈ పచ్చడి కూడా ఒక సాంకేతికం. ఇంకా మనం అంత పర్ఫెక్ట్గా చెప్పలేము, జరా చెప్తామంటే మనకు అంతగానో పర్ఫెక్ట్గా మాటలు రావు. తాగు తాగు. వచ్చి నాకు ఇక్కడ మాట్లాడుతున్నావు నువ్వు, బచ్చల కానీ దుకాణం పెట్టినావు అప్పుడే. ఓకే ఫ్రెండ్స్, అందరికీ వన్స్ వన్ మోర్ హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు. ఇంకా లైవ్ జర ఎక్కువ ఏం మాట్లాడతలేము, పిల్లలు డిస్టర్బెన్స్ అయ్యారు, ఇంకా పిల్లలు లేరు. వాళ్ళు పెడితే మళ్ళీ ఈవినింగ్ పెడదాం. Okay bye. పట్టుకోరా, stop this.
సాయంత్రం ఏంటంటే అంతా గలీజ్ చేసి అది కింద పడుతుంది.